నా బిడ్డ నాకు మరో జన్మనిచ్చింది, నా బిడ్డ నా భార్య నాకు సర్వస్వం అంటూ పుట్టిన బిడ్డ కోసం ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానసు. అయితే మానస భార్య శ్రీజ పన్నింటి బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. మానస్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్ అయిన మానస్ నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టి తన పాపులారిటీని మరింత సంపాదించుకున్నాడు అభిమానుల దగ్గర. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు. అయితే తన శ్రీజ అనే అమ్మాయిని ప్రేమించి పెద్దలు ఒప్పించి మరి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు పెద్దల సమక్షంలో. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అభిమానులందరికీ. అయితే మానస భార్య శ్రీజకి అయితే శ్రీమంతపు వేడుకలు కూడా ఘనంగా జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ పన్నెంటి బిడ్డకు త్వరలోనే జన్మని ఇవ్వబోతుంది శ్రీజ అనుకునే లోపల అయితే పన్నెంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. అయితే వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ చూసిన, వీడియోస్ చూసిన అభిమానులు అయితే మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే పుట్టిన బిడ్డ కోసం మానస్ అయితే ఎమోషనల్ అవుతూ, నా బిడ్డ నాకు మరో జన్మనిచ్చింది, నా బిడ్డ నా భార్య నాకు సర్వస్వం ఈ లోకము అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అభిమానులందరి దగ్గర మానసు.